బిర్యానీ నచ్చని వాళ్ళు ఉన్నారు ఎవరైనా? నాకు తెలిసైతే ఎవరు ఉండరు. సో బిర్యానీ అంటేనే ఒక ఎమోషన్. మనకు బాధ వచ్చినా, సంతోషం వచ్చినా, ఏమొచ్చినా మనం బిర్యానీ తినాల్సిందే. సో ఎలా చేయాలో చూసేయండి. ముందుగా నేనైతే ఇక్కడ 1 కేజీ బాస్మతి రైస్ని యూస్ చేస్తున్నా. 1 కేజీలో 5 to 6 members ఈజీగా తినొచ్చు. సో 1 అవర్ ముందే నేను వాష్ చేసుకొని పక్కకు పెట్టుకుంటున్నా. ఎందుకంటే 1 అవర్ ముందే పెట్టుకుంటే మనకు రైస్ అనేది మంచిగా పొడి పొడిగా వస్తుంది. సో ఆ తర్వాత వెజిటేబుల్స్ అన్నీ వాష్ చేసేసుకొని కట్ చేసేసుకొని పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ క్యారెట్, బీన్స్, ఆలు అండ్ క్యాలీఫ్లవర్ యూస్ చేస్తున్నా. క్యాలీఫ్లవర్ మరీ చిన్నగా కట్ చేసుకోకండి, ఎందుకంటే మరీ మెత్తగా అయిపోతుంది దమ్లో. సో ఈ విధంగా కట్ చేసుకొని అయితే పక్కకు పెట్టుకుంటున్నా. దాని తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయిపై ఆయిల్ వేసుకుని, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నీని ఫ్రై చేయాలి. ఒక 50% ఫ్రై అయిన తర్వాత ఈ విధంగా తీసేసుకొని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత మనకు డీప్ ఫ్రై అనేది అవసరం ఉండదు ఇప్పుడే ఫ్రై చేసుకుంటే. దాని తర్వాత మనకైతే బాస్మతి రైస్ అనేది ఒక 70% కుక్ అవ్వాలి. దానికోసం నేనైతే ఇక్కడ తగినన్ని నీళ్ళని తీసుకున్నా. నీళ్ళు కొంచెం హీట్ అయిన తర్వాత అందులో మనము బిర్యానీ ఆకు, సాజీరా, దాల్చిన చెక్క, ఇలాచి, లవంగం వేసేసుకోండి. మీ దగ్గర లేకుంటే ఓన్లీ సాజీరా, బిర్యానీ ఆకు వేయండి. కట్ చేసుకున్న చిల్లీ, ఇవైతే మస్ట్ ఇంపార్టెంట్. చిల్లీ, అల్లం, lemon, half lemon, 1 tablespoon oil, 1 tablespoon salt వేసేసుకొని మంచిగా కలపండి. ఆ తర్వాత బాస్మతి రైస్ని వాటర్ లేకుండా ఇందులో వేసేసుకోండి. ఈ విధంగా వాటర్ లేకుండా రైస్ని ఇందులో వేయండి. రైస్ అనేది 70% కుక్ అయ్యే వరకు ఉంచాలి. రైస్ అనేది 70% కుక్ అయ్యేలోపు మనమైతే ఇక్కడ వెజిటేబుల్ మసాలాను అయితే తయారు చేసుకుందాం. దానికోసం ఒక బౌల్లో ఫ్రై చేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ వేసేసుకొని అందులోనే తగినంత కర్డ్ని అయితే యాడ్ చేయాలి. దాని తర్వాత మసాలాలన్నీ వేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ సాజీరా, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, ఇలాచీ, లవంగం, దాని తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం, గరం మసాలా, తగినంత ఉప్పు, తగినంత కారం, కస్తూరి మేతి వేసేసుకొని కట్ చేసుకున్న పుదీనా, కొత్తిమీర కూడా వేసేసుకోండి. And half lemon, 1 chilli, green chilli. నేనైతే అప్పుడు పసుపు మర్చిపోయినా, సో 1 టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకోండి. అండ్ ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసుకొని మంచిగా కలపండి. మీకు మసాలా ఎక్కువ ఎక్కువ కావాలనుకుంటే కర్డ్ అనేది యూస్ చేయండి ఎక్కువ. సో ఈ విధంగా మనకు మసాలా అనేది ప్రిపేర్ అయిపోయింది. సో ఒక 10 మినిట్స్ పక్కన పెట్టుకోండి. సో మనమైతే ఇప్పుడు దమ్ పెట్టుకోవాలి. సో దానికోసం నేనైతే స్టవ్ ఆన్ చేసి నేనైతే ఇక్కడ పెద్ద కంటైనర్ తీసుకున్నా, ఎందుకంటే మనకు 1 kg rice ఉంది కాబట్టి దమ్కి కొంచెం పెద్దగానే ఉండాలి కాబట్టి తీసుకొని అందులో వెజిటేబుల్స్ అన్నీ వేసేసుకుంటున్నా. సో ఈ విధంగా వేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలి. ఆ తర్వాత 70% కుక్ అయిన రైస్ని వాటర్ లేకుండా ఇందులో లేయర్స్లా వేయాలి. వాటర్ లేకుండా వేయాలి మంచిగా. దాని తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసుకొని కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా వేసేసుకొని ఒక 2 table spoon oil, 1 glass of hot వాటర్ని వేయాలి, ఎందుకంటే దమ్ కావాలి కాబట్టి. ఈ ప్రాసెస్ అంతా అయిన తర్వాతనే మనం స్టవ్ ఆన్ చేయాలి. స్టవ్ ఆన్ చేసి నేనైతే ఇక్కడ కాటన్ క్లాత్ తడిపి ఈ విధంగా పెట్టుకుంటున్నా. సో దమ్ అనేది మంచిగా అవుతుంది. దాని తర్వాత మూత పెట్టుకుని దానిపైన బరువుది పెడితే మనకు దమ్ అవుతుంది మంచిగా. ఒక 10 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇంకొక 5 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకుంటే మన బిర్యానీ అనేది రెడీ అవుతుంది. ఒక 10 మినిట్స్ తర్వాత ఓపెన్ చేయాలి. సో ఈ విధంగా మనకు వెజ్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయింది.
సో చూడండి గాయస్, ఎంత మంచిగా అయిందో. రైస్ అనేది ఎంత పొడి పొడిగా ఉందో చూడండి. సో ఒకసారి ట్రై చేసి చూడండి. మనమైతే ఇక్కడ ఎలాంటి కలర్స్ కానీ ఎక్స్ట్రా మసాలాస్ కానీ ఏమి యాడ్ చేయలేదు. So thanks for watching my videos. Do like, share.